తుర్కోల ఓట్లు పోతాయని భయపడ్డ మూర్ఖత్వ పార్టీలు ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు. నేను వచ్చిన రోజు పోలీసు అరెస్ట్ చేస్తున్న పోలీసు వాళ్ళని చేసుకుని వచ్చి వాళ్ళ అంతిమ సంస్కారంలో పాల్గొని వాళ్ళ పాట మోసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. పూజారి త్యాగాన్ని వట్టే వదిలిద్దామా చెప్పండి వాళ్ళ మీద వాళ్ళు. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇక్కడ ఉన్న పరిస్థితులు కానీ, గతంలో ఉన్న పరిస్థితులు కానీ, భారతీయ జనతా పార్టీకి ఇతర పార్టీలు కొట్లాడిన తీరు కానీ ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇలా మెంబర్షిప్ అనేది మనకు మెయిన్ టార్గెట్. కాబట్టి ఈ రెండు జిల్లాలు అత్యధిక మెంబర్షిప్ ఇవ్వాలి. అంటే ఈ దాటగానే బండి సంజయ్ మంచిగా మాట్లాడండి అని సపోర్ట్ కొట్టుకోవడం కాదు. ఇవాళ మళ్ళా నాతో మీరు సన్మానం చేసుకునే అవకాశం మీకుంది. పక్కా నేను వచ్చి సన్మానం చేసుకున్నాను. నేను మాట్లాడపడడం కాదన్నా. ఇప్పుడు కరీంనగర్లో నా ఎన్నికల సందర్భంలో 80% కంటే ఎక్కువ పోలింగ్ అయినటువంటి పోలింగ్ బూత్లు, హైయెస్ట్ మెజార్టీ వచ్చే పోలింగ్ బూత్ అధ్యక్షులకు సన్మానం చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ సన్మానం చేస్తున్నాను నేను. నెక్స్ట్ వీక్ సన్మానం చేస్తున్నా. 80% కంటే హైయెస్ట్ పోలింగ్ చేసిన వాళ్ళు, పోలింగ్ లో పర్సెంటేజ్ పెంచిన వాళ్ళు, అత్యధిక మెజార్టీ వచ్చే పోలింగ్ బూత్ అధ్యక్షులందరూ కూడా నేను నెక్స్ట్ వీక్ సన్మానం చేస్తున్నా. ఇక్కడ కూడా 200 కంటే ఎక్కువ మెంబర్షిప్ చేసిన ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుడిని నేను ఇక్కడ సన్మానం చేస్తాను, పక్కా చేస్తాను. కాబట్టి దయచేసి కష్టపడండి. నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గెలవాలంటే మీరు మెంబర్షిప్, హైయెస్ట్ మెంబర్షిప్ మీరు మీ ప్రాంతాల్లో చేస్తేనే మీకు రేపు గంటలో ఏం చేస్తారు, రేపు సర్పంచ్ గారు కావాలంటే ఎంత మెంబర్షిప్ చేస్తాం అంటాడు అన్నారా? నా మెంబర్షిప్ నేను చేయించింది మీకు తెలుసా అంటే పక్కా తెలుసు. ఇంతవరకు మొత్తం టెక్నాలజీ పెరిగింది. ఈ గ్రామంలో ఈ పోలింగ్ బూత్లో హౌస్ నెంబర్ 1 2 1-2-20 నుంచి 1-2-50 వరకు కొడితే మొత్తం మెంబర్షిప్ వచ్చేస్తుంది, మెంబర్షిప్ వచ్చేస్తుంది మొత్తం. కానీ మీరు రాసుకోండి, బుక్ రాసుకోండి, ఎవరెవరు ఎంత మెంబర్షిప్ చేసారో. ఇలా వరంగల్లో ఎవరిని కదిలిసినా కూడా నేను మెంబర్షిప్ చేసినా అనాలి. నేను మధ్య మధ్య వచ్చిపోతా, అన్న మెంబర్షిప్ చేసినంటే మొన్న సురేష్ వచ్చిందన్న, మొన్న మహేష్ వచ్చిందన్న, మొన్న మా కవితకి అక్కలందరూ వచ్చిందన్న అని చెప్పంటారు. కవిత అక్క నా కవిత, ఈ కవిత అక్క వేరే కవితకు వస్తారు, బయట తిరుగుతారు మళ్ళా వరంగల్ వస్తుంది కావచ్చు. స్వాతి మల్కూరి ఫ్రీడమ్ ఫైటర్ కదా, daughter of fighter, daughter of fighter. ఈ ఫైటర్ అడుగుతున్నా. మరి నేను ఏమంటున్నా అంటే, నేను మొన్న మాట్లాడిందని దానికి వక్రపక్షం చెప్పారు. నేను ఏమడిగినా అంటే, బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలే అన్న అడిగా వద్దా? చెప్పాలా లేదా సమాధానం? చెప్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే